Hi hello welcome to TeluguOne. నేను మీ యాంకర్ శరత్. ఇవాళ మనం Vijayawada రావడం జరిగిందనమాట. Vijayawada అని చెప్పుకోగానే ఎంతో ప్రాముఖ్యమైన ప్లేస్ అనమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. Vijayawada మళ్ళీ ఇప్పుడు రాజధాని కూడా తొందరలో మళ్ళీ నిర్మాణం జరగబోతుంది. అండ్ ఈ విజయవాడలో మనం చెప్పుకుంటే గొల్లపూడి సెంటర్, గొల్లపూడి సెంటర్ చాలా ఫేమస్ అనమాట. ఒక పదేళ్ళుగా చూసుకుంటే చాలా డెవలప్ అవుతున్న ప్లేస్ ఈ గొల్లపూడి సెంటర్. అండ్ ఇక్కడే మన అయ్యప్ప స్వామి టెంపుల్ ఎదురుగానే ఒక పెద్ద ఫార్మా కాంప్లెక్స్ అయితే, అంటే commercial space complex Vasavi pharma market complex అయితే ఇప్పుడు మనం చూపించబోతున్నాం అనమాట మన వ్యూవర్స్ అందరికీ. అండ్ దీంట్లో దాదాపుగా ఆరు వందల ఎనభైకి పైగా షాప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయి షాప్స్ ఏంటి, ఇక్కడ ఫెసిలిటీస్ ఏంటి, పార్కింగ్ ఫెసిలిటీస్ ఏంటి, అసలు ఈ షాప్స్ ఇక్కడ ఒకవేళ మన ఆఫీసెస్కి కానీ మన షాప్స్కి కానీ రెంట్కి తీసుకుంటే మనకి ఏమేమి సదుపాయాలు ఇక్కడ ఉంటాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. Follow me. So ఇప్పుడే మీరు మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట Vasavi Pharma Market Complex. దాదాపుగా ఐదు ఫ్లోర్లు అయితే ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన ఫిఫ్త్ ఫ్లోర్ వరకు అయితే మీకు షాప్స్ ఉన్నాయన్నమాట. అండ్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా మీకు చాలా చూసుకోవచ్చు. అండ్ మీ మనకి కాంప్లెక్స్ ఎంట్రన్స్లోనే ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్. అంతేకాకుండా ఈ కాంప్లెక్స్ ప్రత్యేకత ఏంటంటే మనకి పార్కింగ్ ప్లేస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ మన షాప్స్కి కానీ మన వ్యాపారానికి సంబంధించిన ఏమైనా షాప్స్కి లీజ్ తీసుకున్నా, ఫార్మా సంబంధించిన ఏమైనా లీజ్ తీసుకున్నా, ఇంకా ఏదైనా మన ఇతర వ్యాపారాలకు సంబంధించి ఏదైనా లీజ్కి తీసుకున్నా కూడా చాలా కన్వీనియంట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గొల్లపూడి అనేది ఒక దాదాపు పదేళ్ల నుంచి ఎంతో అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. నేను ఒక పదేళ్ల క్రితం ఇక్కడే చదువుకోవడం జరిగింది. అప్పుడు ఈ ఏరియాలో ఏమీ ఉండేవి కాదు. కాదు ఇప్పుడు చూసుకుంటే మీరు ఎంత డెవలప్ అయిందో. మీకు ఇక్కడ ఏంటంటే రెండు కార్గో లిఫ్ట్స్ ఉన్నాయి, తర్వాత పా ప్యాసింజర్ లిఫ్ట్స్ ఉన్నాయి, సపరేట్ వాష్రూమ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. మనకి పార్కింగ్ చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందన్నమాట. ఇది ఇన్వే అండ్ అది అవుట్ వే అనమాట పార్కింగ్. ఎప్పుడు కూడా ఇక్కడ హెల్పర్ ఉంటాడు and twenty four hours security ఉంటుంది, వాచ్మెన్ కూడా ఉంటాడు. సో మీకు మీ మీ ఆఫీస్కి కానీ మీ షాప్స్కి కానీ మీ వ్యాపార సదుపాయాలకు కానీ ఒక మంచి కా కమర్షియల్ కాంప్లెక్స్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మీ వెనక షాపులు చాలా స్పేసియస్గా ఉన్నాయన్నమాట. పార్కింగ్కి కానీ, అంటే మనకి మన దగ్గరికి వచ్చే వాళ్ళ కోసం పార్కింగ్కి కానీ. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ ఫ్లోర్లో కూడా మెడికల్ ఏజెన్సీస్ కానీ, మెడికల్ షాప్స్ కానీ, ఫ్యాన్సీ షాప్స్కి కానీ ఒక మంచి కన్వీనియంట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గొల్లపూడి సెంటర్ ఏరియాలో ఉంటుంది. అండ్ ఈ చుట్టుపక్కల చాలా కాలేజెస్ ఉన్నాయి, మీకు సంబంధించిన ఫ్యాన్సీ స్టోర్స్ కానీ, ప్రొవిజన్స్ కానీ, ఇంకా పిల్లలకి యూజ్ అయ్యే షాప్స్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా మీకు గోడౌన్స్కి కానీ, ఇంకా ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఆఫీసెస్కి కానీ, ఇలా ఇలా చాలా రకాలైన ఆఫీసెస్ మీరు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఈ Vasavi pharma కాంప్లెక్స్ అనేది. అండ్ అందులో ఇది హైవేకి పక్కనే ఉంటుంది. అందులో ఇక్కడ మనకి అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ ఉంది. అండ్ పక్కనే గొల్లపూడి మొత్తం సెంటర్ అనమాట. ఇది ఒక నాకు తెలిసి ఒక రానున్న రోజుల్లో ఇది ఒక మంచి పెద్ద డెవలప్మెంట్ ఏరియా అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ పన్నెండు ఇంటూ ఇరవై ఎనిమిది సైజ్ షాప్స్ ఉన్నాయి, పన్నెండు ఇంటూ నలభై మూడు సైజ్ షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి రేట్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడొచ్చు. సో ఇప్పుడు ఈ Vasavi Pharma Market Complex గురించి వారి మాటలోనే తెలుసుకుందాం అనమాట. మీ
ఇది యాక్చువల్గా మేము మాది Krishna district wholesale drug trade association ఉండేది. అయితే హోల్సేల్ అసోసియేషన్ సభ్యులందరూ కలిసి మామూలుగా మన మెడికల్ మార్కెట్ మొత్తం ఒకే చోట ఉండేలా ఏర్పాటు చేస్తుందని చెప్పేసి మంచి తలంపుతోటి ఇక్కడ మామూలుగా స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఉన్న దాంట్లో ఆరు లక్షల అడుగుల్లో మామూలుగా ఈ కాంప్లెక్స్ అనేది మామూలుగా నిర్మాణం చేయడం జరిగింది. మామూలుగా ఈ నిర్మాణం చేయడంతో పాటు ఇక్కడ అంతా లేటెస్ట్గా ఉండాలనే ఉద్దేశంతో మామూలుగా ఎన్నో ఆధునిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడమైంది. మామూలుగా ఐదు అంతస్తుల్లో దాదాపు ఆరు వందల ఎనభై షాపులతోటి ఇది నిర్మాణం చేయటమైంది. అలాగే మరి ఐదు అంతస్తుల్లోకి ఈజీగా స్టాక్ వెళ్ళాలన్నా మనుషులు రావాలన్నా ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో మామూలుగా మూడు ప్యాసింజర్ లిఫ్ట్లు పెట్టడం, one and half ton capacity గల రెండు కార్గో లిఫ్ట్లు కూడా పెట్టాల్సి వచ్చింది. అంటే స్టాక్ కింద నుంచి పైకి వెళ్ళాలంటే కూడా సునాయాసంగా one and half ton lift కాబట్టి ఆటోమేటిక్గా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది మామూలుగా. సెకండ్ థింగ్, మన వ్యాపారానికి కావాల్సింది ట్రాన్స్పోర్టేషన్. ట్రాన్స్పోర్టేషన్ సపరేట్గా హమాలీస్ ఇక్కడ ఉంటారు మామూలుగా. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇక్కడి నుంచి ఏ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళాలన్నా సరే మామూలుగా ఇక్కడి నుంచి హమాలీస్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు మామూలుగా. అంటే జనరల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మన మామూలుగా మన మార్నింగ్ వర్కింగ్ అవర్స్ మనం వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అవుతుంది. హమాలీస్ వరకు వాళ్ళు పదకొండు పన్నెండు గంటల వరకు వాళ్ళు మోసుకుంటూ వెళ్తానుంటారు, మామూలుగా చేస్తానంటున్నారు.
అండ్ నేను చూసినట్టు సార్, నాకు తెలిసి హైవేకి పక్కనే ఉంది.
అవును సార్,
ఏదైనా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి లారీలు ఒకేసారి ఒక ఐదారు ఆపుకోవాలన్నా కూడా ఒక కన్వీనియంట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు.
ఉందండి, ఉంటుందండి.
అవును
నాలుగైదు లారీలు వచ్చినా సరే మామూలుగా చక్కగా పార్కింగ్ ప్లేస్గా ఉంటే వన్ బై వన్ తర్వాత వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని పోవడానికి వీలుగా కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరి ఇంతమంది ఇన్ని షాపులు ఉన్నప్పుడు మరి సఫిషియెంట్ టాయిలెట్స్ ఉండాలి కాబట్టి మామూలుగా ప్రతి ఫ్లోర్కి కూడా క్లీన్ అండ్ నీట్గా ఉండేటట్టు టాయిలెట్స్ కూడా సఫిషియెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది మామూలుగా.
అవును అవును
మరి ఇదంతా కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలనే ఉద్దేశంతో మొత్తం ఎంటైర్ మామూలుగా కాంప్లెక్స్ మొత్తం కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ, మళ్ళీ three times shift three shifting పెట్టేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. ఏది వచ్చినా సరే మొత్తం ఎవ్రీథింగ్ రికార్డు ఉంటుంది. ఈవెన్ అండర్ గ్రౌండ్లో కారు వెళ్ళాలన్నా సరే ఏ కారు వెళ్ళింది ఏ కారు వచ్చింది కూడా ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
నోటెడ్.
లోపలికి ఆటో ఏది వచ్చినా ఏది వెళ్ళినా సరే మామూలుగా రికార్డు ఉంటుంది. ఎక్సెప్ట్ మా పర్మనెంట్ ఆటోస్ తప్పితే మనకు తక్కిన ఏది వచ్చినా సరే కంపల్సరీగా ఎంట్రీ పాయింట్ ఉంటుంది. ఈవెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే కూడా వాళ్ళు క్లియర్ కనుక్కొని, అంటే వాళ్ళకి తెలియదు కదా డిపార్ట్మెంట్ వాళ్ళ బిజినెస్కి వచ్చారో ఎవరు వచ్చారో తెలియదు కదా మామూలుగా, వాళ్ళు క్లియర్గా కనుక్కొని పంపించడం జరుగుతుంది.
అవును.
కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ కూడా మన చక్కగా ఏర్పాటు చేయడం జరిగిందనమాట మామూలుగా. అలాగే ఈ కామన్ లైటింగ్ సిస్టమ్కి కూడా బిల్లింగ్ తగ్గితే మనకు మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా రేపు పొద్దున్న తగ్గించవచ్చు ఉద్దేశంతో మామూలుగా సోలార్ సిస్టమ్ పెట్టాము మామూలుగా పైన సోలార్ ప్యానల్స్ పెట్టి సోలార్ సిస్టమ్ ద్వారా కూడా కామన్ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం మామూలుగా.
ఓకే ఓకే.
నా పేరు జొన్నలగడ్డ శివప్రసాద్ అండి. మాది శ్రీ బాబా ఎంటర్ప్రైజెస్.
ఒకానొకప్పుడు మేము వన్ టౌన్లో ఉన్నామండి షాపు. మరి అందరూ సభ్యులు కలిపి ఈ గొల్లపూడిలో అంతా కాంప్లెక్స్ కట్టుకున్నాం. కట్టుకొని మేము ఇక్కడికి వచ్చామండి. ఎందుకంటే వన్ టౌన్లో నా నలభై వేల రూపాయలు అద్దె, మరి నా సొంత షాపులు కాబట్టి ఇక్కడ ముందర నేను అద్దె సేవ్ అయ్యాను.
అదే సార్.
అలాగే ఉన్న సభ్యులు కూడా అందరూ కలిపి కట్టుకున్నాం కాబట్టి వాళ్ళవి కూడా రెండు మూడు షాపులు ఉన్నాయి, త్వరలోనే వస్తున్నారు. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ నాకు తెలిసి ఏంటంటే ఒక ఇండోర్లోనే రెండు వందల ముప్పై షాపుల కాంప్లెక్స్ ఉందండి. మెడికల్ కాంప్లెక్స్ అంటే విజయవాడ ఇండియాలో ఆరు వందల ఎనభై ఉన్న షాపు ఏకైక కాంప్లెక్స్ మన వాసవి ఫార్మా కాంప్లెక్స్ గొల్లపూడి అండి. అలాగే ఇక్కడ ఫెసిలిటీస్ ఎక్కడా లేని విధంగా ఏ కాంప్లెక్స్లు విజయవాడలో ఉన్నా కానీ సోలార్ సిస్టమ్ ఎక్కడా లేదండి. మాకు సోలార్ సిస్టమ్ మొత్తం సోలార్ సిస్టమ్ ఉంది. అలాగే మన ఫైర్ ఎక్విప్మెంట్స్ ఫైర్ సంబంధించినవి ఉన్నాయి. అలాగే లిఫ్ట్లు అండి, ఐదు రెండు కార్గో లిఫ్ట్లు, మూడు ప్యాసింజర్ లిఫ్ట్లు, తర్వాత కరెంటు పోతే జనరేటర్లు, ఐదు జనరేటర్లు. ఎక్కడ
సార్, నా పేరు Neelisetti Chennakesavulu, Vasavi pharma complex treasurer అండి. నేను అలానే మెడికల్ అసోసియేషన్ కూడా వైస్ ప్రెసిడెంట్ అండి. ఇందాక చెప్పారు మా వాళ్ళు, సెక్రటరీ గారు ప్రెసిడెంట్ గారు ఇద్దరు చెప్పారు. యాక్చువల్గా దీనికి ఎయిమ్స్ ఏంటంటే వన్ టౌన్లో ఏంటంటే కంజెస్టెడ్, ఈవెన్ టాయిలెట్స్ కూడా ఫెసిలిటీస్ లేవు, ట్రాఫిక్ ఎక్కువ, రోజు రోజుగా ప్రతి సంవత్సరం రెంట్లు ఎన్హాన్స్మెంట్ ఎక్కువైపోతున్నాయి.
అవును సార్, అవును, ఉండదు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అవును
కాబట్టి మనకు వచ్చే లాభాలు మెడికల్ అంటే ఏంటంటే ప్రజలకి సేవ చేసేది.
అవును సార్,
ఎందుకంటే మీకు అందుబాటులో మంచి మందులు ఇవ్వాలి. మెడికల్ అంటే మీరు వచ్చేది మా దగ్గరికి ఎందుకు వస్తారు, మందులు మా మీద నమ్మకంతో వస్తారు. అలాంటి ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మేము ఎక్కువ మాకు ఏంటంటే ప్రాఫిట్స్ అనేది కంపెనీ లిమిట్గా ఇస్తారు. ఆ దృష్టితో మాకు వన్ టౌన్లో ఏంటంటే పెద్ద షాపులు కావాలి, ఇక్కడ మనం కడితే బాగుంటుందని దృష్టితో అప్పుడు స్థలం తీసుకొని మనం కన్స్ట్రక్షన్ చేసాము. అది కూడా ఏంటంటే ఇక్కడ సెలెక్ట్ చేయడానికి కూడా అంటే గొల్లపూడి హైవే ఉందండి.
అవును సార్, అవును
హైవే రోడ్డు మీదకి వెళ్తే హైవే నీకు ఆటో కానీ బస్సు కానీ సిటీ బస్సులు ఇప్పుడు ఇబ్రహీంపట్నం నుంచి వచ్చిన, జగ్గయ్యపేట నుంచి వచ్చిన కానీ నందిగామ నుంచి వచ్చిన బస్సులు ఏదైనా బస్ స్టాండ్ కానీ స్టేషన్కి వెళ్ళి ప్రతి బస్సు ఇక్కడ స్టాపింగ్ ఉంటుంది.
అవును సార్, అవును
ఫెసిలిటీస్ ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుందంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బస్ స్టాండ్కి వెళ్ళిపోతారు.
అవును.
అంతకుముందు ఏంటంటే మన అమ్మవారి గుడి మీదకి వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు ఫ్లైఓవర్.
ఇప్పుడు ఏంటంటే ఫ్లైఓవర్ వేశారు. ఫ్లైఓవర్ వేసినందువల్ల ఏమవుతుందంటే మనకి డైరెక్ట్ బస్ స్టాండ్ వెళ్ళి కానీ స్టేషన్కి కానీ just ten to fifteen minutes వెళ్ళిపోతాం.
సో మనం చూసుకోవచ్చు మామూలుగా మెడికల్ ఏజెన్సీస్ వాళ్ళకి కానీ, అంటే ఎక్కువ స్టాక్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కూడా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మెడికల్ సంబంధించినవి కూడా స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే నీట్గా స్టోరేజ్ చేసుకోవడానికి మీరు చూసుకోవచ్చు, ర్యాక్స్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ, అంటే ఈజీగా మన మన స్టాక్ ఎలా ఉంది మనం మనం గమనించుకోవడానికి కూడా చాలా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత కన్వీనియన్స్ మనకు ఉండాలి ఎప్పుడైనా ఫార్మా వాటికి కానీ, స్టోరేజ్ వాటికి కానీ, గోడౌన్ వాటికి కానీ మనకి కన్వీనియంట్గా మనం మన స్టాక్ చూసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుందన్నమాట. సో అంత మంచి ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
దాదాపుగా మీకు ఎట్ ఏ టైం మీకు ఎంత స్టాక్ వచ్చినా కానీ మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన ఎటువంటి స్టాక్ అయినా కానీ ఒకేసారి మీరు లోడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి ఫ్లోర్లో అంటే రెండు కార్గో లిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ప్రతి ఫ్లోర్లో కూడా మనకి ఈజీగా యాక్సెస్ ఉండడానికి బండి వెహికల్ కూడా మనకు మూవబుల్ ఉంటుందన్నమాట. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్లో మనం మనం బైక్ కూడా యూస్ చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట ప్లేస్ చూసుకోవడానికి కానీ, అంటే స్టాక్ మన దగ్గర ఏమైనా కొనడానికి వచ్చిన వాళ్ళకి ఈజీగా చూపించుకోవడానికి బాగుంటుంది. అండ్ వాళ్ళు తీసుకెళ్ళడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. మనం లోడ్ వచ్చిన లోడ్ని దింపుకోవడానికి కానీ లోడ్ ఎక్కించుకోవడానికి కూడా ప్లేస్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అందులో హైవే పక్కనే ఉందన్నమాట. మనకి ఇక్కడ ఆల్వేస్ ఎప్పుడు కూడా మనకి కూలీలు కూడా అవైలబిలిటీలో ఉంటారు. అంటే ఇన్ని ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి తొందరలోనే మీరందరూ కూడా ఒకసారి విజిట్ చేసి అసలు ఈ షాప్స్ అన్ని, అంటే మీకు ఆల్రెడీ నేను రేట్స్ కూడా మెన్షన్ చేశాను, మీరు తొందరలోనే విజిట్ చేసి డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందనే నచ్చే ప్లేసే నేను చూపిస్తానండి. ఎప్పుడు కూడా ఆ నచ్చే ప్లేస్ ఇది కూడా అవుతుందన్నమాట. దాదాపుగా ఆరు వందల ఎనభై షాప్స్ ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గొల్లపూడి సెంటర్లో అది కూడా తక్కువ రేట్కే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి. సో ఇంత మంచి ప్లేస్ అయితే మీకు చూపిస్తున్నాను, మీరు కూడా డెఫినెట్గా వచ్చి చూస్తారని అనుకుంటున్నాను. అండ్ అంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్లు యాక్చువల్లీ మనం ఎక్కడైనా సిటీలో షాప్స్ గురించి చూసుకుంటే ఒకటి షాప్ ప్లేస్ అన్నా తక్కువ ఉంటుంది, మనకు స్టాక్ అన్నా లిమిట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మీకు మొత్తం స్టాక్ అంతా కూడా సపరేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే నార్మల్లీ మెడికల్ షాప్కి కానీ మెడికల్ ఏజెన్సీస్ కానీ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ స్టాక్ చాలా క్లారిటీగా ఉండాలి అండ్ స్టోరేజ్ స్పేస్ కూడా మంచిగా ఉండాలి. సో మీరు చూసుకోవచ్చు ఈ షాప్ చూడండి ఒకసారి ఎంత నీట్గా ఎంత ఆర్గనైజ్డ్గా మన స్టాక్ మనం పెట్టుకుంటే మనకి డిస్పస్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఎవరైనా వచ్చినా చూపించడానికి బాగుంటుంది. మన స్టాక్ మనం అంటే వచ్చిన స్టాక్ ఏదైతే లోడ్ తీసుకుంటామో అది ఈజీగా సర్దుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా మీరు చూడండి ఈ వీడియో చూశాక, అంటే ఇంత మంచి కమర్షియల్ షాప్స్ తక్కువ రెంట్కి మన, అది కూడా మన గొల్లపూడిలో, అంటే రానున్న నెక్స్ట్ ఐదేళ్లలో గొల్లపూడి ఎంత డెవలప్ అవ్వబోతుందో మీకే అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మీరు డెఫినెట్గా అంటే పక్కన కాలేజెస్ కూడా ఉన్నాయి, మీరు షాప్స్కి రెంట్స్కి పెట్టుకో తీసుకోవచ్చు, ఏదైనా ప్రొవిజన్ స్టోర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా మీకు సంబంధించిన గూడౌన్స్ కానీ మీ వ్యాపారాలకు సంబంధించిన ఎటువంటి దానికైనా కానీ మీకు ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు చూస్తారని అనుకుంటున్నాను. నేను చూసి మామూలుగా సార్ ఈజీగా సర్దుకోవడానికి కానీ
చదువుకోవడానికి కానీ కొద్దిగా అంతా షోరూమ్ టైప్లో చక్కగా మేము చేయించుకున్నాము.
అదే సార్.
మాది బాబాయ్ ఎంటర్ప్రైజ్ అండి.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. శివనారాయణ.
ఎన్ని ఎన్ని మంత్స్ నుంచి ఇక్కడ, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
మేము వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నామండి.
త్రీ ఇయర్స్ నుంచి.
హ్మ్.
ఉమ్, ఎలా ఉంది ఎలా ఉంది బిజినెస్ ఇక్కడికి వచ్చాక ఎలా ఉంది?
ఇది ఫోర్త్ ఇయర్. ఆ! ఇక్కడికొచ్చినా పర్వాలా. మొత్తం లైన్ బిజినెస్.
ఉమ్, అవునా? ఓకే ఓకే, లైన్కి వెళ్ళిపోతుంటాయి అంతే.
ఆ! అంతే లైన్ బిజినెస్.
కానీ అంటే ఇప్పుడు సిటీలో ఉండి చేసుకునే దానికి ఇక్కడికి వచ్చి చేసుకునే దానికి ఏం ఏం గమనించారు మీరు?
ఇక్ ఇక్కడొచ్చేసి ఏ వర్షం వచ్చినా సరే ఏ ఇబ్బంది ఉండదండి.
ఉమ్,
మన పని మనకి జరిగిపోద్ది.
ఉండదు.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్.
ఇబ్బందేముండదు. అది. రెంట్లు కూడా తక్కువ. అది.
ఆ, సార్ మీ పేరు సార్?
సార్, నా పేరు వెంకటేశ్వరరావు.
ఆ,
మా ఫర్మ్ పేరు శ్రీ వెంకటే విఎన్వి అసోసియేట్, అలాగే వాసవి అసోసియేట్.
ఓకే సార్.
నేను ఇక్కడికి వచ్చి ఏడు సంవత్సరాలు అయింది.
ఉమ్, ఉహుం,
ఏడు సంవత్సరాల నుంచి అత్యద్భుతంగా ఉంది ఇక్కడ.
ఉహుం, ఉమ్,
మెయింటెనెన్స్ కానీ, టూ వీలర్ పా కార్ పార్కింగు, ఒక ఐదు లిఫ్ట్లు, రెండు ర్యాంపులు, మూడు స్టెప్స్, ఇరవై నాలుగు గంటలు జనరేటర్ సదుపాయం.
ఉమ్,
ఎక్కడ కూడా మాకు ఏ విధమైనటువంటి డిస్టర్బెన్సెస్ లేవు. చాలా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా మా కమిటీ వాళ్ళు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు.
కార్గో లిఫ్ట్స్ రెండు ఉన్నాయి, ప్యాసింజర్ లిఫ్ట్ రెండు ఉన్నాయి.
ఉమ్,
మన ఫెసిలిటీ కూడా షాప్ సైజులు కూడా పెద్దవి అండి.
ఉమ్,
ఒక సైజు పెద్ద షాప్లో వచ్చి పన్నెండు నలభై మూడు సైజు అండి. ఇంకో షాప్ వచ్చి పన్నెండు నలభై ఎనిమిది సైజులు అండి. ఇది మనకి తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో మన ఇక్కడ కాంప్లెక్స్లో బాగా ఇస్తున్నారండి.
ఉమ్.
అది అందరూ కూడా వచ్చి మన ఈ సైజులో వన్ టౌన్ మార్కెట్లో చూసుకుంటే మినిమం వచ్చి ఇరవై వేలు పాతిక వేలు పెట్టాలండి.
ఆ.
మనకి ఇక్కడ మాత్రం వచ్చి ఏడు వేల రెండు వందల రూపాయలకి పన్నెండు నలభై ఎనిమిది సైజు అందుబాటులో బాగా ఇచ్చారండి అది.
అండ్ ఈ Vasavi Pharma Market Complex గురించి ఇంకా మరిన్ని విషయాలు కూడా జగదీష్ గారిని అడిగి తెలుసుకుందాం. Sir hi sir.
Hi sir, నమస్తే.
చాలా బా చాలా బాగుంది కాంప్లెక్స్, నాకు నచ్చింది యాక్చువల్లీ. ఎందుకంటే నేను ఒకప్పుడు చూసినప్పుడు ఇక అసలు ఇక్కడ ఏం ఉండేది కాదు.
ఓకే,
ఇది వచ్చాక కొంచెం ఏరియా అంతా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట షాప్స్ వాళ్ళకి. అండ్ మీ మీ మాటల్లో చెప్పండి ఒకసారి కాంప్లెక్స్ గురించి.
నమస్తే అండి.
ఉమ్.
వాసవి కాంప్లెక్స్ అనేది ఏంటంటే టోటల్గా బిజినెస్ అండి, బిజినెస్ సెంటర్ అనమాట. ఇది ఏంటంటే ఆరు లక్షల ఎస్ఎఫ్టీలో మనం కన్స్ట్రక్షన్ చేస్తాము. దీంట్లో ఆరు వందల ఎనభై షాపులు ఉంటాయి. ఈ ఆరు వందల షాపుల్లో కూడా మెడిసిన్ వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చాము. రెండు వందల యాభై షాపులు హోల్సేల్ మార్కెట్ వాళ్ళది. మిగిలిన షాపులు వచ్చేసరికి అందరికి కూడా అనుకూలంగా ఉండేట్లుగా మనం షాపులు డిజైన్ చేసామండి. అది మన వాసవి కాంప్లెక్స్ మెయిన్ది. రెండోది అంటే హైవేకి దగ్గర, ఇటు గొల్లపూడి మెయిన్ సెంటర్లో వన్ సెంటర్కి సమీపంలో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కానీ బిజినెస్ కానీ the best area అనమాట. ఈయన మా మేనేజర్ గారు అండి, శ్రీనివాస్ గారు. ఈ కాంప్లెక్స్లో మీకు ఏ సర్వీస్ కావాలన్నా శ్రీనివాస్ గారు దగ్గరుండి మీకు హెల్ప్ చేస్తారు. ఈయన ఎప్పటి నుంచో ఇక్కడ పనిచేశారు కాబట్టి ఈయన అనుభవాన్ని కంపల్సరీ మీరు తీసుకోండి. మీకు షాపుల గురించి, రెంట్ల గురించి ఏమైనా డౌట్స్ అన్నా, మెయింటెనెన్స్ గురించి కావాలన్నా శ్రీనివాస్ గారిని మీరు సంప్రదించండి. Thank you.